Hi అండి, ఈరోజు chicken fry చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూడండి. దీనికోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను ఇక్కడ. దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక చెక్క నిమ్మరసం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని చేత్తో బాగా కలుపుకోవాలి ముక్కకు పట్టేలాగా. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే మనం కలుపుకున్నవన్నీ ముక్కకి మంచిగా పట్టి మ్యారినేట్ అవుతుంది. తర్వాత ఒక పాన్ తీసుకోండి. పాన్ తీసుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక పెద్ద ఉల్లిపాయ ఫైన్గా చాప్ చేసుకుని వేసుకుని బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన లేకుండా మంచిగా ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ దీనిలోకి యాడ్ చేసుకోవాలి. పాన్లోకి యాడ్ చేసుకుని మనం హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, సిమ్లోనే పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మరీ సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత కూడా ఏం పెట్టొద్దు, పెట్టకుండా మంచిగా ఫ్రై చేసుకుంటే స్లోగా ముక్క కూడా మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలో వాటర్ అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక 3 స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మీకు తగ్గట్టు మీరు కారం యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం అదే మీడియం ఫ్లేమ్ అయితే మెయింటైన్ చేసుకోవాలి. మెయింటైన్ చేసుకుంటూ కొంచెం టైం అయితే పడుతుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనకి 75% అయితే ఫ్రై అయిపోయింది చూసారా. ఇదే విధంగా ఇంకొక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. మ్యాక్సిమం అయిపోయింది. దీనిలోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి అవి కూడా యాడ్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారా, దగ్గర వరకు వచ్చేసింది. కొద్దిగా దీనిలోకి ఒక పావు స్పూన్ కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా తీసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది.
మంచిగా ఫ్రై అయింది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching.